Telangana assembly ఎన్నికల్లో ఘోర పరాజయమైన brs party ఇప్పుడు parliament ఎన్నికలకు సిద్ధమవుతుంది. ఇక టార్గెట్ పార్లమెంటుగా పెట్టుకొని మరోసారి కారు సారు పదహారు అనే నినాదంతో ముందుకెళ్లేందుకు అనేక రకాలుగా సిద్ధమవుతుంది. ఇక అసెంబ్లీ ఎన్నికల్లో ఘోర పరాజయమైనటువంటి brs ఇప్పుడు పార్లమెంటు మీద ఫోకస్ పెట్టడానికి అనేక కారణాలు ఉన్నాయి. ఎలాగైనా సరే ఈ ఎన్నికల మీద పట్టు సాధించేందుకు అనేక ప్రయత్నాలు కూడా రూపొందిస్తుంది. సరే, గత ఎన్నికల కన్నా అసెంబ్లీలో ఎక్కువ సీట్లలో అధికారంలోకి వస్తామని చెప్పి పదే పదే brs నేతలు పేర్కొనడం, ఆ తర్వాత దాని మీదనే విస్తృతంగా ప్రచారం చేయడం, అభివృద్ధి గెలుస్తుందని, అభివృద్ధి గెలిపిస్తుందని ఆశాభావం వ్యక్తం చేయడం, ఆ తర్వాత చతికిల పడడం అన్నీ ఒకేసారి జరిగిపోయాయి. కానీ అంచనాలన్నీ ఇలా తలకిందులు కావడం, కేవలం ముప్పై తొమ్మిది సీట్లకే పరిమితం కావడం, నేతలతో పాటు క్యాడర్లో కూడాను నిరాశ నిస్పృహలు పూర్తిగా ఆవ ఆవరించుకపోవడం, ఇదంతా ఒక రకంగా పెద్ద పెట్టున వారికి తప్పిదంగానే కనిపిస్తుంది. ఇక మరో ఐదు నెలల్లో parliament ఎన్నికలు వస్తుండటంతో వ్యూహరచన అనేది ఒక చక్కగా పగడ్బందీగా చేస్తున్నారు సారు కేసీఆర్. ఇక ఈ పదహారు నినాదంతో ముందుకెళ్లేందుకు విశ్వసనీయం సమాచారం అందుతోంది. ఈ ఎన్నికల్లోనే సత్తా చాటాలని గులాబీ బాస్ ఆదే ఆదేశించినట్టుగా క్యాడర్కు సమాచారం అందినట్లుగా ఇప్పుడు తెలుస్తుంది. ఇక మళ్ళీ ఈ సారు కారు పదహారు నినాదంతో ఏ దిశగా ఎంతటి ఖచ్చితమైనటువంటి ప్లాన్లతోటి ఎవరి సలహాలు సూచనలు పాటించకుండా నిర్దిష్టమైనటువంటి ప్రణాళికతోటి ముందుకు వెళ్ళాలనేటువంటి ఒక ప్లాన్ తోటి ముందుకు సాగుతోంది గులాబీ బాస్ వ్యవహారం. సరే, రాష్ట్రంలోని parliament స్థానాలన్నింటినీ కైవసం చేసుకొని జాతీయ రాజకీయాల్లో ఒక కీలకంగా కావాలనేటువంటిది ఊహతోటి గతంలో ఉండేది brs. అయితే టూ థౌజండ్ నైన్టీన్లో వచ్చిన ఈ సారు కారు సిక్స్టీన్ నినాదం ముందుతో దాంతోటే ముందుకు పోయారు. అయితే అయినప్పటికీ కేసీఆర్కు చుక్కెదురైంది. కేవలం తొమ్మిది స్థానాల్లో మాత్రమే విజయం సాధించారు. అలాగే టూ థౌజండ్ ఫిఫ్టీన్లో చూస్తే parliament ఎన్నికల్లో లెవెన్ ప్లేస్లో మాత్రమే విజయం సాధించిన గులాబీ దళం ఇప్పుడు రెండు స్థానాలు తగ్గిపోయినాయి. అప్పట్లో కేంద్రంలో congress ఇతర బీజేపీ ఇతర ప్రభుత్వాన్ని టార్గెట్ చేసుకొని ఫెడరల్ ఫ్రంట్ ఆలోచనతోటి ముందుకు పోతే ప్రజల తీర్పుతోటి వెనక్కి తగ్గాల్సి వచ్చింది. ఇక మళ్ళీ టీఆర్ఎస్ పార్టీని brs పార్టీగా మార్పు చేసి దేశవ్యాప్తంగానే ఆ పార్టీని స్ప్రెడ్ చేయాలని, విస్తరించాలని భావించింది. అయితే మహారాష్ట్ర, కర్ణాటక, ఏపీ, ఒడిస్సా, ఉత్తరప్రదేశ్ ఈ రాష్ట్రాల్లో విస్తరణకు కార్యాచరణ కూడా చేపట్టింది. ఇక మహారాష్ట్రలో ఏకంగా సభలు కూడా నిర్వహించేసింది. అయితే తెలంగాణలో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో ఘోరంగా పరాజయం అయ్యడంతో ఇక మహారాష్ట్రలో అక్కడ విస్తరణ కోసం ఇక సభల కోసం కొంచెం వెనక్కి తగ్గినట్టుగా తెలుస్తోంది. ఏది ఏమైనా సరే భారతదేశం మొత్తం తమ పార్టీని విస్తరించుకోవాలనుకున్నటువంటి brs ఇప్పుడు ఈ అసెంబ్లీ ఎన్నికలు తలకిందులు చేసేసరికి కాస్త వెనక్కి తగ్గింది. అదే ఊపుతోటి మరోసారి కారు సారు నినాదంతో ముందుకెళ్లాలని చెప్పేసి భావిస్తున్నట్టుగా విశ్వసనీయ సమాచారం అందుతోంది. ఇక మొత్తం ఎన్నికలను brs చాలా ఈ ప్రతిష్టాత్మకంగా తీసుకుపోతుందని చెప్పేసి ఆ పార్టీ నేతల నుంచి వస్తున్నటువంటి సమాచారం. ఎవరిని నమ్మకుండా కేసీఆర్ డైరెక్ట్గా ఎన్నికల ప్రచార బాధ్యతను తీసుకొనున్నట్టుగా తెలుస్తోంది. ఇక పార్లమెంటు నియోజకవర్గంపై పర్యవేక్షణ కూడా క్లియర్గా చేయబోతున్నారు. అసెంబ్లీ ఎన్నికల్లోనే తనను పక్కదారి పట్టించేటువంటి ప్లాన్ను చేసినటువంటి వాళ్ళ మీద ఆగ్రహం కూడా వ్యక్తం చేశారు. ఆ విషయాలన్నీ ఇప్పటికే మీడియాకు కూడాను వెల్లడైనాయి. అయితే వాస్తవాలను, నియోజకవర్గ పరిస్థితులను, ప్రజల యొక్క ఒపీనియన్స్ని కూడా ఎప్పటికప్పుడు తెలుసుకునేందుకు ఒక స్పెషల్ టీంని ఆయన ఏర్పాటు చేసుకోబోతున్నట్టుగా తెలుస్తుంది. ఇక నేతలు సైతం తప్పుడు నివేదికలు ఇస్తున్నారనేటువంటి భావన ఆయన గులాబీ బాస్ మైండ్లోకి వచ్చేసింది. ఇక ఈసారి పక్కా సమాచారంతో తమ క్యాడరు, నేతల యొక్క పక్క ప్రణాళికల్ని, తన ప్రణాళికలని అంచనా వేసుకొని బేరీజు వేసుకొని ముందుకు కదలనున్నట్టుగా తెలుస్తుంది. ఏది ఏమైనా సరే సారు కారు పదహారు నినాదంతో ముందుకు వెళ్ళి సర్వశక్తులను ఒడ్డుకొని ఎలాగైనా సరే ఈసారి గెలుపు దిశగా ముందుకు వెళ్ళాలనేటువంటి వ్యూహంతో ఉంది గులాబీ దళం. అయితే అసెంబ్లీ ఎన్నికల్లో ఇచ్చిన తీర్పు ఇది పునరావృతం అవుతుందా లేక brs కు పార్లమెంటు స్థానాల్లో పట్టం కడతారా అనేది ఆ సర్వత్రా ఆందోళన నెలకొన్నది. ఆసక్తితోటి రేగుతున్నటువంటి ఈ వ్యూహం ఇప్పుడు ఏమవుతుంది, ఎలా జరుగుతుంది, జనం ఏ రీతిగా వారికి పట్టం కడతారా లేకపోతే తిరిగి వెనక్కి వారిని లాగేస్తారా అనేది వేచి చూడాల్సిందే. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, పది మందికి షేర్ చేయండి. ఈ వీడియోపై మీ కామెంట్లను మాకు తెలియచేయండి.